భయ్యా, నీ కొద్దిగా దగ్గర తీసుకో, అట్లా అందరికి వస్తారు.
చూడండి.
ఖాళీ ఏర్పడిన అధ్యక్షుల పదవి తర్వాత పాలకవర్గ ఒక తీర్మానం ద్వారా ఖాళీ ఏర్పడ్డ అధ్యక్ష పదవికి సభ్యుల పాలకవర్గ సభ్యుల కోరిక మేరకు ఈరోజు మధ్యాహ్నం తర్వాత ఎన్నిక అధ్యక్షుడి ఎన్నిక గురించి పాలకవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఒకే ఒక ప్రతిపాదన శ్రీ బర్దవాల్ దశరథ్ గారి పేరున అధ్యక్షుల పదవి గురించి ఒకటే ప్రతిపాదన వచ్చింది. కావున ఆయనను ఏకగ్రీవంగా ఎంపికైనట్లుగా నిర్ధారిస్తూ ఆయనకు ప్రకటించని అధ్యక్షుడిగా ప్రకటించిన
ఇది చూడండి సార్.
శంకర్ గారు ప్రతిపాదించినారు. వారిని రెండోగా బలపరిచింది ఎవరు అంటే గౌరారం విష్ణువర్ధన్ గారు బలపరిచినారు. వేరే ప్రతిపాదన లేదు కాబట్టి శ్రీ బి దశరథ్ గారు ఏకగ్రీవంగా అధ్యక్షుడు పిఎసిఎస్ జాకోరాకు అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎంపికైనారు.
రైట్.
ఏ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వెనక వెనక. ఆ, ఇది అయిపోయినాక వాళ్ళందరూ పిలుచుకోండి. ఆగు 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 బాబు, అన్న ఆగే, ఒక నిమిషం ఆగు. ఏ బియా, అరే తమ్ముడు ఒక నిమిషం ఆగన్నా, జర ఆగుండ్రే.
ఇది ఫోటో అయిపోయినాక మేమైతే ఎప్పటి నుంచో ఆగుతలేం.
ఆ, అట్లా. ఆ, పో, వేసే పో. ఏ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. దశరథ్ అన్న గారి నాయకత్వం, దశరథ్ అన్న గారి నాయకత్వం, నాయకత్వం. రవీంద్ర అన్న.